ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ బ్లౌజ్ వెరైటీ ఏంటంటే మనం చెప్పాను కదా, ఈ హైట్ వచ్చేసి ఆల్రెడీ మన బ్లౌజే మనము కుట్లకు పెట్టుకోకుండానే బ్లౌజ్ హైట్ వచ్చేసి 15 ఇంచెస్ ఉందండి. height ఎక్కువ ప్లస్ చుట్టుకొలత వచ్చేసి 30 ఇంచెస్, అంటే 30 ఇంచులు, 30 ఇంచులు ప్లస్ హైట్ వచ్చేసి 15 ఇంచులు. బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అంటే ఇది ఎల్బో హ్యాండ్స్ ఉంది కదా, మనం షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుందాము. క్లాత్ వచ్చేసి ఇట్లా నెట్ కట్ వర్క్ వచ్చింది నెట్ క్లాత్ తోటి. ఇక దాన్ని మనం ఎలా కుట్టుకుందాము అనేది కట్ చేసుకుందాం అనేది చూద్దాము. అయితే దీంట్లో 2 పాయింట్స్ గుర్తుంచుకుంటే, నేనైతే ఈ బ్లౌజును నేను కూడా మిస్టేక్ చేసినాను ఒకసారి. ఎందుకంటే మనము చుట్టుకొలత పెట్టుకున్న ప్రకారంగా ఇక్కడ చాలా లూజ్ ఉందండి. మన అసలు నేను పెట్టుకోకుండా చెస్ట్ పాయింట్ అనేది చాలా టైట్ అయిపోయింది. నేను కట్ చేసే విధానం ఒకసారి అదొక 2 పాయింట్స్ అయితే మీరు కరెక్ట్ పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎలా కట్ చేయాలనో చూద్దాం. ముందు భాగము plus back part 2 points అయితే మీరు గుర్తుంచుకోవాలి. ఆ 2 పాయింట్స్ తోటి మనం బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దాము. 2 or 3 points ఇట్లా నార్మల్గా పాయింట్స్ అనేటి కొంచెం యూజ్ అవుతాయి అన్నట్టు. ఇప్పుడు మాత్రం ఫస్ట్ మనం బ్లౌజ్ అయితే తీసుకుందాం. బ్లౌజ్ తీసుకొని లైనింగ్ అయితే ఫస్ట్ పిండుకొని, లైనింగ్ పిండి ఎండేసి మనము అంచులు ఒకవైపు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాన్ని మంచిగా వాష్ చేసేసి మళ్ళీ ఐరన్ చేసుకొని ఎండిన తర్వాత మనం లైనింగ్ కట్ చేసుకుని స్టార్ట్ చేయాలి. అయితే ఇలా చేయడం వల్ల మనకు వాష్ చేసినప్పుడు మనకు వాష్ చేయడం మూలాన మనము పిండి ఎండేస్తాం కదా, ఎండేసేటప్పుడు కొంచెం నీట్గా ఎండేసుకోండి. కొంచెం అది వేసుకోవడం వల్ల మనకు ముడత అనేది ఎక్కువ రాదు. మళ్ళీ తర్వాత బ్లౌజ్ కుట్టిన తర్వాత ఏమవుతుందంటే ఇది మన క్లాత్ బ్లౌజ్ కుట్టిన తర్వాత బ్లౌజ్ సింక్ అయిపోతుంది కదా, సింక్ అనేది కాదన్నట్టు కొంచెం ఒక 15 మినిట్స్ నానబెట్టడం వలన మన బ్లౌజ్ కుట్టిన తర్వాత లోపల లైనింగ్ గుంజుకొచ్చేస్తుంది. కొన్ని బ్లౌజులు మీరు అబ్జర్వ్ చేస్తే అలా కాకుండా ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అలా చేసుకుంటారంటే మీకు బాగుంటుంది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇది. నేనైతే మీకు ఈసారి 30 inches blouse plus height 15 inches tape ద్వారా చూపిద్దాం అనుకుంటున్నాను. టేపు ద్వారా అంటే మీకు చాలా మందికి తెలియదు కదా, ఇప్పటి వరకు అన్ని నేను బ్లౌజ్ తోటే చూపించాను, ఇప్పుడు టేప్ ద్వారా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇలా చూద్దాం. ఇంకా కొంచెం స్లోగా వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, కానీ నిదానంగా చూడండి, మీకు కటింగ్ చాలా అర్థమవుతుంది.
మీరు బ్లౌజ్ ఎంత టేప్ తోటి పెట్టింది అయినా సరే ఫస్ట్ ఈ లైన్ వేసుకోండి, మీకు కన్ఫ్యూజ్ కాదు. కుట్టు మందం లైన్ వేసుకోండి. ఇదైతే మీరు టేప్ తోటి పెట్టినా మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. బ్లౌజ్ అయితే మనకు 15 ఇంచెస్ అన్నా కదా, ఇగో 15 ఇంచెస్ ఉంది. ఈ 15 ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకోవాలి. హైట్ కుట్టుకు వదిలేసి మనం ఈ కుట్టుకు వదిలేసుకుంటూ మనం ఇక్కడ 15 ఇంచెస్ పెట్టుకోవాలి. పెట్టాలి ప్లస్ మళ్ళీ కుట్లకు పెట్టాలి. ఇది కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఒక లైన్ అయితే వేసుకోండి. తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ చుట్టుకొలత చూసుకోవాలి. బ్లౌజ్ మెజర్మెంట్ వచ్చి చుట్టుకొలత ఎలా చూసుకోవాలి, కాజా పట్టి వదిలేయాలి. కాజా పట్టి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మొత్తం టోటల్గా మనకు ఉక్స్ పట్టి వరకు అంటే 29 ఇంచెస్ ఉంది, 30 కాదు 29 ఇంచెస్ బ్లౌజ్ అన్నట్టు. ఈ 29 ఇంచెస్ని మనం 4 ఫోల్డింగ్లు వేసుకోవాలి. ఇలా చేసి ఎంతైంది మనకు 7.5 అయింది. 7.5కి కొంచెం తక్కువే అయింది. మనం 7.5 అనుకుందాం. 7.5 ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇలా పెట్టుకునేటప్పుడు టేపు ఇదిగోండి ఇలా 7.5 అసలు 8.5 డాట్స్కి ప్లస్ 2 ఇంచెస్ కుట్లకి 10.5 ఎగ్జాక్ట్ 10.5 ఉంటుంది అన్నట్టు. ఈ 10.5 మనం ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ అయిపోయినా థర్డ్ పాయింట్ వచ్చి కింది నుంచి నెక్, కింది నుంచి నెక్ ఎంత ఉందో మెజర్మెంట్ చేసుకోవాలి. అందుకే నేను బ్లౌజ్ ప్రకారం చూపిస్తాను మన వీడియోలల్లో. ఎగ్జాక్ట్ 4 ఉంది, 4 ఉంది అన్నప్పుడు ఇది కుట్టుకు వదిలేసినాం కాబట్టి మనం కూడా ఎగ్జాక్ట్ 4 పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ మీది కుట్టు పెట్టేసుకోవాలి. మనకి ఇలా చాలా ఈజీ మెథడ్ అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్. ఈ బ్యాక్ సైడ్ కింది నుంచి సంక చూసుకోవాలి. ఎగ్జాక్ట్ కుట్టు లేకుండా 8.5 ఉంది. ఇదిగోండి 8.5 ఉంది. మనం కూడా అలాగే 8.5 పెట్టుకోవాలి. పెట్టుకుంటప్పుడు కొంచెం క్రాస్గా పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ బ్లౌజ్ క్రాస్గానే ఉంది కాబట్టి. మన బ్లౌజ్ చూస్తే అర్థమైతాయండి. మళ్ళీ తర్వాత చెస్ట్ పాయింట్ చూసుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ వచ్చేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి మనము సంక వరకు చూడాలి. ఉక్సు పట్టి నుంచి ఇక్కడ ఉక్సు పట్టి నుంచి సంక వరకు ఇలా పెట్టేసుకోండి. మీరు మంచిగా కరెక్ట్గా అర్థమవుతుంది. ఇలాగా నీట్గా ఇగో స్ట్రెయిట్గా ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఈ లైన్ అనేది ఏదానికన్నా సపోర్ట్ తీసుకొని, ఇది ఇలా ఉంది కదా, మీకు క్రాస్ రాకుండా ఇలా తీసుకుంటే ఇలా రాకుండా ఇలా కూడా చూసుకోవచ్చు. ఎంత ఉంది, 9 ఇంచెస్ అయితే ఉంది. ఇదిగోండి 9 ఇంచెస్ అయితే ఉంది. ఈ 9 ఇంచెస్ ఇలా పెట్టేసుకోవాలి.
9 ఇంచెస్ దగ్గర మనకు ఈ మార్క్ అనేది పెట్టుకోవాలి. పెట్టి ఈ 9 ఇంచెస్ని మనం ఈ లైన్ నుండి 9 ఇంచెస్ కలపాలి. ఈ 9 ఈ 2 ఇంచెస్ ఎక్స్ట్రాది పక్కన కలపాలి. ఇది 2 ఇంచెస్ ఎక్స్ట్రా, ఇది పైన ఈ చెస్ట్ నుంచి వచ్చేది 9 ఇంచెస్ అన్నట్టు. అంటే ఈ పాయింట్ వచ్చేసి చెస్ట్ దగ్గర నుంచి వచ్చే పాయింట్. ఇక్కడ మనం ఇలా మార్క్ అయితే చేసి పెట్టుకోవాలి. ఒకళ్ళు కామెంట్ చేసిండ్రు, నేను కామెంట్ చెప్తాను అని చెప్పిన. ఏం కామెంట్ చేసిండ్రంటే, తను మనము కట్ చేసుకుంటప్పుడు ఉక్స్ పట్టి నుంచి పట్టుకోమన్నారు. కుట్లు వేసుకుంటప్పుడు అంటే సైడ్ కుట్లు వేసుకుంటప్పుడు మనం సంక రౌండ్ కొలిసి ఆ నుంచి కుట్లు వేసుకుంటాం కదా. అది దానికి ఏమి ట్రిక్ అంటే, మీరు కట్ చేసుకుంటప్పుడు ఇక్కడ పెట్టుకున్నారు కదా, ఈ ఆమ్ లెంత్ అని ఈ ఆమ్ రౌండ్ అనేది మనకు కరెక్ట్ వస్తేనే ఇక్కడికి పాయింట్ కరెక్ట్ అన్నట్టు. కాబట్టి మన ఆమ్ రౌండ్ చూసుకొని అక్కడ నుంచి కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇప్పుడు కట్ చేసుకుంటప్పుడు నీకు ఆమ్ రౌండ్ కరెక్ట్ రాలేదనుకో, ఇలా పెట్టుకున్నప్పుడు, నేను ఇది పెట్టిన తర్వాత చెప్తా మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫస్ట్ నెక్ను మనం ఇది డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. వాళ్ళ బ్లౌజ్ చేసుకొని నెక్ ఎంత వరకు ఉంది, మనకు 30 ఇంచెస్ ఆమెనే కదా, మనకు నెక్ ఎంత ఉంటుంది, షోల్డర్ అయితే వాళ్ళ బ్లౌజ్ తోటే కొలవాలి. షోల్డర్ కొలుసుకోవాలి. షోల్డర్ కొలితే కుట్లతో సహా 2.75 ఉంది. కుట్లతో సహా 2.75, 2.75 ఇది ఉంచుకొని మనం ఈడెంత పెట్టుకోవాలి. ఎక్కువ డీప్ ఉన్నప్పుడు తక్కువ నెక్ పెట్టుకోవాలని మీకు ఇప్పటికే ఆల్రెడీ చెప్పేసిన నేను. ఎంత హైట్ ఉంది, నెక్ డీప్ ఉంది కాబట్టి మనం తక్కువ పెట్టుకోవాలి. 2 ఇంచులు సరిపోతుందండి, ఎగ్జాక్ట్గా 2 ఇంచులు సరిపోతుంది. ఇది 2.75 పెట్టేసేయండి. ఇది ఎగ్జాక్ట్గా 2 ఇంచులు సరిపోతుంది. ఓకే, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను నెక్ ఎలా డ్రా చేయాలో. అలా 2 ఇంచులు పెట్టుకున్నప్పుడు ఏం చేయాలి, ఇక్కడ కూడా 2 ఇంచులు పెట్టుకొని ఇలా పెట్టి మార్క్ మనం ఇది డ్రా చేసేయాలి. ఇలాగా కలపాలి. కలిపిన తర్వాత హాఫ్ ఇంచు ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇదిగోండి, హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. ఇంకా డీప్ దొరికే వరకు 1 ఇంచు కూడా పెట్టుకోవచ్చు. మనకి ఈ ఇంచు సరిపోతుంది. పెట్టినామా? ఇప్పుడు ఈ ప్లేస్ ఇది ఎట్లా వచ్చిందో అట్లా మార్క్ చేసేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేస్తుంది, చాలా మంచిగా వస్తుంది. షోల్డర్ కూడా జారది. ఈ పాయింట్ అయిపోయిందా? నెక్స్ట్ ఈ పాయింట్, ఈ పాయింట్ని మనం ఈ సంక పాయింట్లకు కలుపుకోవాలి.
ఇది కలపాలి. కలిపేటప్పుడు మన ఆర్మ్ రౌండ్ అనేది ఇది ఒక లైన్ వేసుకోవాలి. వేసుకొని మనము ఆర్మ్ రౌండ్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి. అంటే 8.5కి కొంచెం తక్కువ ఉన్నది, 8.5కి కొంచెం అటు ఇటు ఉన్నా పర్వాలేదు. ఇలాగా మనం ఇక్కడ కుట్లకి వేస్తాం కదా, ఈ కుట్టేసేదాన్ని వదిలేసి ఇలా మెజర్మెంట్ చేసుకుంటూ పోవాలి. అంటే మనకి ఇది ఎంత వస్తుందో తెలవడానికి మీకు ఇలా చేసుకోమని చెప్తున్నా. ఇదిగోండి ఎగ్జాక్ట్గా చంక పాయింట్కు ఆర్మ్ పాయింట్కి వచ్చిందా 8.5. అంటే మనకి ఈ పాయింట్ వరకు మనకి ఇది సరిపోతుంది. అంటే ఈ అమ్మాయికి మన హైట్ ఉన్నది కాబట్టి ఇది సంకల 2 ఇంచెస్ వస్తుందండి. చూడండి 2 ఇంచెస్ వస్తుంది. 2 ఇంచెస్ అయితే ఎగ్జాక్ట్గా ఆర్మ్ లూజుకు సరిపోతుంది. ఇది సరిపోలేదనుకో అయితే ఈ లైన్ అయినా మీదకి వేసుకోవాలి, ఈ లైన్ అయినా ఇటు వేసుకోవాలి, పెద్దగా చిన్నగా అయితే. మరి ఒకవేళ మన సంఖ సరిపోలే చిన్నగా అవుతుంది అన్నప్పుడు ఇది ఇటు జరుపుకోవాలి, ఇది ఇటు జరుపుకోవాలి. ఇవి రెండు ట్రిక్కులు ఫాలో అయితే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్ కుదురుతుంది. ఈ పాయింట్సే మీకు చెప్పాలనుకున్నది నేను. ఈ రెండు పాయింట్స్ కుదిరితే మనకు మళ్ళీ ముందు భాగంలో కూడా ఇంకొక పాయింట్ ఉంటుంది. ఈ పాయింట్స్ కుదిరితే మనకు పక్కా బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఇక్కడ 4 వేలని నేను నా వేల ద్వారా చెప్పినా కదా, ఇప్పుడు మీకు వేల ద్వారా వద్దు. ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నప్పుడు ఇక్కడ 3 3 ఇంచులు తీసుకోవాలి. ఇది ఫాలో కండి, కరెక్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ కుచ్చు రాదు వాళ్ళకు, ఏమి రాదు. లేదు ఇది వచ్చిందనుకో, ఇది ఇంకా డీప్ తీసి సంక ఇంకొంచెం మీదికి తీసుకుంటే కూడా మనకు ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం ఆమ్ సరిపోతుంది. కానీ ఇది ఇంతే సరిపోతుంది. ఇప్పుడు ఈ అమ్మాయికి చూపిస్తా, పైనుంచి ఏదో 7 ఉంది కదా, ఇప్పుడు 6.5 పెట్టుకుందాం సంక లూజు. 6.5 పెట్టుకున్న మనకు సంక రౌండ్ కరెక్ట్గా ఇలాగా కింది నుంచి వచ్చి బుగ్గ రాకుండా ఇక్కడ సరిపోతుంది. ఇది సరిపోతుంది అన్నట్టు. ఈ 2 పాయింట్స్ మనకు కరెక్ట్గా ఉంటే మన బ్లౌజ్ కుదరదు అనేది ఉండదు. దీని వల్లనే మన సంక రౌండ్ వల్లనే ఈ చెస్ట్ పాయింట్ టైట్గా ఉక్స్ పెట్టుకున్నప్పుడు టైట్ పట్టుకుంది, లూజ్ పట్టుకుంది అంటారు కదా, ఈ పాయింట్ వల్ల. కామెంట్ చేసిన ఆమెకు ఒకటే చెప్దాం అనుకుంటున్నాను. ఒక ఆమె కామెంట్ చేసింది కదా, అదేంటంటే మనము కుట్టేటప్పుడు ఇదే చూస్తాం, ఎందుకంటే మనకి ఇది ఆల్రెడీ మనం చూసేసుకున్నాం కాబట్టి. అప్పుడు టైట్ కాదా అంటున్నావు కదా, కంపల్సరీ టైట్ అవుతుందండి. కంపల్సరీ సంక పెద్దగా కావడం వల్లనే మన కుట్టి ఇక్కడికి వచ్చిందని అర్థమైపోయింది. అట్లా సంక పెద్దగా రాకుండా ముందు చూసుకోవాలి. కరెక్ట్ ఈ పాయింట్ కలిస్తేనే, కొంచెం అటు ఇటు అయినా ఈ పాయింట్ దగ్గర ఉంటేనే మనకు కరెక్ట్ పర్ఫెక్ట్ ఉంటుంది, లేకపోతే టైట్ అయింది అన్నట్టే. మీరు కామెంట్ చేసిన ప్రకారం అది టైట్ అవుతుంది అన్నట్టే.
చంక చూసుకున్నప్పుడు మన చెస్ట్ పాయింట్ చూసుకున్న పాయింట్ దగ్గరికి మీకు వచ్చిందా లేదా చూసుకోండి ఒకసారి. ఇంత డీప్ ఉన్నది కదా, ఇది మనకు 30 సైజు ప్లస్ 15 హైట్ ఈ బ్లౌజ్ సైజు. మళ్ళీ 6.5 సంక డీప్ దించితే 1.5 1.5 పెట్టేసినాను. మీరు క్లియర్గా వింటేనే అర్థమవుతుంది. నేను ఇది మళ్ళీ 2 ఇంచెస్ అని చెప్పినా కదా, మనకు సంక పెద్దగా అయిందని నేను మళ్ళీ 1.5 చేసినాను చూడండి. 2 ఇంచెస్ ఉంచలేను, ఎందుకంటే మన సంక రౌండ్ అనేది మన చెస్ట్ పాయింట్ కరెక్ట్ రాకపోతే మనం ఇది పైకి చేసుకోవాలి. క్రాస్ కట్టింగ్ అయితే మనం ఇప్పటి వరకు కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తెచ్చి మన అంచు వైపు సంకలు వేసుకొని ఇలాగా సెట్ చేసుకొని రెండు ఈ ఫీటుది పార్టు ప్లస్ సంక పార్టు రెండు పార్ట్స్ అనేటివి ఈ మూలలు కలవాలి. కలిస్తే మన క్రాస్ అనేది ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇది తర్వాత దీన్ని మొత్తం చుట్టూ డ్రా చేయాలి. చుట్టూ డ్రా చేసిన తర్వాత ఇలాగ చూసుకొని కింద పాయింట్ అనేది కిందికి లైన్ వచ్చే విధంగా ఇలాగ డ్రా చేయాలి. కొంచెం ఇలా డ్రా చేయడం వల్ల నీట్ ఫినిషింగ్ వస్తుంది, మనకు కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా అర్థమవుతుంది. ఇట్లా ఇట్లా డ్రా చేస్తే ఇలాగా ఎక్కువ ఇక్కడ వరకే డ్రా చేయాలి. ప్లస్ ఈ పాయింట్ వచ్చేసి కొంచెం పై వరకు డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. నాకు ఇక్కడ మళ్ళీ 2 ఇంచులు మైనస్ చేస్తాం కదా, ఈ 2 ఇంచులు మైనస్ చేసుకోవాలి. అందరికీ 2 ఇంచులే మైనస్ చేయాలి. ఆ చేసిన దాన్ని బట్టి క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. అందరికీ 2 ఇంచులే మైనస్ చేయాలని కూడా ఒకసారి కామెంట్ చేసిండ్రు. అవును, ఎందుకంటే అందరికీ 2 ఇంచులు చేసి మనం క్రాస్ పట్టి మళ్ళీ అదే ప్రకారంగా కట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది అన్నట్టు. అందుకే అందరికీ 2 ఇంచులే మైనస్ చేయమని చెప్తాను. ఇప్పుడు వెనకకి ఇది సంకలు డ్రా చేసుకోలేం కదా, కంపల్సరీ మనం డబ్బా కాకుండా మళ్ళీ ఇది కూడా డ్రా చేసుకోవాలి. ఇది కూడా ఇలాగా చేసిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో నుంచి ఇంతకుముందు 1.5 ఉండే కదా, ఈ 1.5 నుంచి మనం హాఫ్ ఇంచు తగ్గించాలి. తగ్గించి ఈ లైన్కు బయటకు రాకుండా డ్రా చేయాలి. ఈ లైన్ బయటకు వస్తే ఏమవుతుందంటే ఇక్కడ సన్నగా అయిపోయి ఇక్కడిది కట్ అయిపోతుంది. కట్ అయిపోతే మనకు సంక దగ్గర మొత్తం టోటల్గా ఇంత సన్నం అయిపోయి మనకి ఇది కుదరదు అన్నట్టు, బ్లౌజ్ పట్టేసినట్టు అవుతుంది. అందుకని ఈ బాక్స్ డ్రా చేసుకోమని చెప్తాను. ఈ పాయింట్ కంపల్సరీ గుర్తుంచుకోవాలి. ఈ పాయింట్ తప్పు వచ్చినా మనకు బ్లౌజ్ కుదరదు. మళ్ళీ చెస్ట్ పాయింట్ కూడా సేమ్ పెట్టుకొని మనకు సేమ్ ఉందా చూసుకోవాలి. మళ్ళీ మెడ జారకుండా కొంచెం ఈ క్రాస్లో మనం కుట్టేసుకునేటప్పుడైనా సరే, మనం కట్ చేసుకునేటప్పుడైనా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ముందు నెక్. ఈ ముందు నెక్ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం టేప్ లెక్క ఎలా చూసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ముందు నెక్ ఇలా పెట్టుకోవాలి, స్ట్రేట్గా పెట్టుకొని దీనికి టేప్ తోటి మనం ఈ నెక్ ఎంత వచ్చింది క్రాసు, ఈ క్రాస్ పెట్టుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇగో 7 ఉంది, 7 కంటే ఒక 2 పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి, అంటే 7 ఇట్లా పెట్టుకొని మనం కూడా దాన్ని ఎట్లా పెట్టినామో అట్లా పెట్టుకొని 7.2 ఇంచెస్ ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా మార్క్ చేసుకొని ఇలా ఎక్కువ ఇది వీలాగా వస్తుంది అంటారు కదా, వీలాగా ఎందుకు వస్తుంది అంటే ఇలా డ్రా చేయడం వల్ల వస్తుంది. అందుకే కొంచెం బాక్స్ కరెక్ట్గా గీసుకొని కరెక్ట్గా కింది నుంచి ఇలా డ్రా చేస్తే మనకు రౌండ్ వస్తుంది ముందు భాగం నెక్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి షేప్ పాయింట్. ఉక్సు పట్టి సైడు మనం ఈ బ్లౌజ్ అనేది ఉల్టా చేసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ కుట్టు వదిలేస్తే కుట్టు వదిలేయాలి, ఉంచితే ఉంచాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ పాయింట్ వరకు మా హైట్ ఉంది కదా ఎక్కువనే ఉంటుంది. ఈ పాయింట్ దగ్గరికి మనకి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. 11.5 12 వచ్చింది, రెండు పాయింట్లు దాకా 12 వచ్చింది. ప్లస్ కింద మళ్ళా 14 హాఫ్, 14 హాఫ్, 14 హాఫ్, 14 హాఫ్ మొత్తం ఇదిగోండి ఇలా పెట్టేసి 14 హాఫ్ ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ 11.2 పాయింట్ 2 పాయింట్ దాకా 12 దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేయాలి. చేసి ఇక్కడ నుంచి మనం 4 ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ 4 ఇంచులు మార్క్ చేసిన దగ్గర ఈ పాయింట్ అనేది ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ హుక్స్ పట్టి, హుక్స్ పట్టి ఎంత వచ్చింది, ఈ పట్టి నుంచి మన ఈ క్రాస్ పట్టి వరకు 3.5 వచ్చింది. 3.5 కూడా రాలేదు, 3.2, 3.25 వచ్చింది. ఈ 3.25 ప్లస్ 1 ఇంచ్ ఎక్కువ 4.25 ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ పాయింట్ ఈ పాయింట్ ఇక్కడ మాత్రం ఒకటి చిన్నది ఇక్కడ మళ్ళీ బాక్స్ లాగా వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఇలా కలిపేసేయాలి. ఇది ఇందులో కలిపేసేయాలి. మనకు ఈ మోడల్లో పెట్టుకోవడం వల్ల ఈ డాట్ వేసినప్పుడు చాలా మంది డాట్ వేసినప్పుడు క్రాస్ పట్టి కుట్టేసినామా, క్రాస్ పట్టీలు డాట్ వేసింది ఏది, ఇలాగ డాట్ వేస్తున్నాం. డాట్ వేసించేటప్పుడు మీకు ఇగో ఇలా ఎక్కువ తక్కువ వస్తుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇలా పడతాం కదా మనం, ఇది కిందికి వచ్చేసి ఇది మీదికి వచ్చేసినప్పుడు కరెక్ట్ రాకపోతే ఇది ఎక్కువ తక్కువ వస్తే ఇది ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు షాప్లో వాళ్ళు కూడా. ఇట్లా వచ్చేసి ఎక్కువ తక్కువ ఇది రాకుండా ఉండాలంటే మనం ఈడ చిన్నగా ఇలా పెట్టేసుకొని డాట్ వేసేసుకోవాలి. వాళ్ళు దానివల్ల మనకు ఇది వేసుకున్న తర్వాత ఇది కొంచెం షేప్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక్కటి ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డాటు, ఈ మూడు డాట్స్ ఇలా పెట్టేసుకొని ఇది ఇక్కడ డాట్ పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ముందు భాగం కూడా టోటల్గా కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలనో కట్టింగ్, చివర క్లాత్ ఎక్కడ సైడ్ చివర ఉందో మన క్లాత్ వేస్ట్ కాకుండా కట్ చేయాలి. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నా నేను. అలాగే ఇక్కడ ఇక్కడ కొంచెం కొంచెం క్రాస్ తీసుకోవాలి ఇలాగా. అప్పుడు మనకు ఉక్స్ పట్టి అనేది లేచినట్టు లూజ్గా రాదన్నట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, కట్టింగ్ అయిపోయింది కదా. మనం ఇది మాత్రం మర్చిపోవద్దండి, ఇలా టక్స్ పెట్టుకోవడము కంపల్సరీ టక్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మన కట్టర్ లాగా ఉంటుంది అన్నట్టు గీరేది. దీంతో మనకి ఈ మార్క్స్ అయితే పడతాయి. ఇలా పెట్టుకొని మనం వెనక సైడ్ అనేది నీట్గా వేసుకోవడానికి, అంటే వెనకకు కూడా మనకి ఇలా మార్క్స్ అనేటివి పడతాయి. పడ్డ తర్వాత మనము వెనక సైడ్ కూడా మార్క్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉపయోగపడుతుంది అన్నట్టు. అంటే మనకి ఇక్కడ వరకే వస్తుంది అనడానికి ఇది ఈజీగా ఉపయోగపడుతుంది ట్రిక్. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా అవైలబుల్ ఉంటే తీసుకోండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. చిన్న హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్ మనకు చంకబట్టలు పడకుండా వెళ్తాయా ఇలాగా వెళ్తాయా అని చూద్దాము. ఎన్ని ఇంచుల హ్యాండ్స్ అంటే చూద్దాం ఒక్కసారి. సారీ, అయితే ఫస్ట్ మనం ఈ మెజర్మెంట్, ఈ బ్లౌజ్ హ్యాండ్స్ మెజర్మెంట్ చూద్దాం. ఎంత ఉంది?
5 ఇంచెస్ ఉంది పాయింట్ దాకా, అంటే మనకు 6 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. మనం ఏం చేద్దాం, ఈ క్లాత్ని ఇక్కడ వరకు అయితే మనకు క్లాత్ సరిపోతుంది. అంటే ఇలా షేప్ తిరుగుతాయి. ఇది 12 ఇంచెస్ ఉందా చూసుకుందాం, వచ్చింది. కాబట్టి మనకు చంక బట్టలు పడకుండా ఈ బ్లౌజ్ క్లాత్ సరిపోతుంది. మనం ఇలా ఫోల్డ్ చేసేది కాకుండా మనం ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇది కింది వైపు, మనకి ఇది 6 ఇంచులు అంటే 7 ఇంచులు ఉంది, మనకు సరిపోతుంది అన్నట్టు. సంక బట్టలు పడకుండా బ్లౌజ్ సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, బ్లౌజ్ ఫస్ట్ మెజర్మెంట్ నేను అదే మెజర్మెంటు అయితే ఇది పొడవు చేతులు ఉన్నది కదా అని ఆమె ఈ పొట్టి చేతుల బ్లౌజ్ ఇమ్మన్నాను, కొంచెం కన్ఫ్యూజ్ కావద్దు మీకు కూడా అని, అందుకే ఇచ్చింది. ఇది హైట్ వచ్చేసి ఎగ్జాక్ట్ 5 ఇంచెస్. 5 ఇంచెస్కి మనము మొత్తం కింద కుట్లకు మీద కుట్లకు కలిసి 6 పెట్టేసుకుందాం కదా. 6 ఇంచెస్, 6 ఇంచెస్ పెట్టుకొని నేను ఇంతకుముందు మీకు వీడియోలలో చెప్పినాను, ఎందుకంటే ఈ చిన్న చేతులకి పైనుంచి కిందికి 2.5 ఇంచులు తీసుకోవాలి, పైన వీటికి ఎక్కువ తీసుకోవాలి, కింద వీటికి తక్కువ తీసుకోవాలి. ఇది arm deep blue colour marker ఉండే ఇక్కడే ఉంది ఇప్పటి వరకు డ్రా చేసిన. దీన్ని ఇలా డ్రా చేసి ఇది చెప్పినాను, చంక డౌను ఎంత తీసుకోవాలని డౌట్ వస్తుంది.
2.5.
5 ఇంచుల రెడీ టు 5 ఇంచుల బ్లౌజ్లకి 2.5 తీసుకోవాలి, ఎందుకంటే మనం 3 తీసుకుంటే చంక చిన్నగా అయిపోతుంది ఇక్కడ అని. ఇలాగా ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, ఈమెది చంక లూజ్ చూడాలి, ఆమ్ రౌండ్ చూడాలి, చంక లూజ్ చూడాలి, చంక డౌన్. ఇదెంత వచ్చింది, 7 వచ్చింది. ఇదెంత వచ్చింది, 8.25 వచ్చింది. ఇంతకుముందు కొలిచినాం కదా 8.25. 8.25 ఎట్లుందో అట్లా పెట్టుకొని ఇట్లా చూసినా 7 రావాలి. 7.5 వచ్చిందా, కొంచెం ఎక్కువ వచ్చింది. ఎగ్జాక్ట్ 7 ఉంది, ఇవి ఇట్లా 7 ఉంది,
అంటే కుట్లకి 7.5 కుట్లది పోద్ది కదా.
8.25. ఇది వచ్చింది కదా మనకి, ఇది వచ్చింది.
అదే 2 పావు ఇందులో కలుపుతున్నారు, ఇందులో కాదు కదా కుట్లకి.
అదే ఇదే కలపాలి. ఇగో ఇక్కడ 2 ఇంచెస్ ఉంచుకోవాలి. 1 ఇంచ్ 1.5 ఇంచ్ దగ్గర నుంచి కింది దిగాలి. మళ్ళీ ఇది ఇక్కడికి వచ్చింది, ఇక్కడ మళ్ళీ 2 ఇంచెస్ ఉంచాలి. మళ్ళీ కింద లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి కదా.
ఇది 5 ఉందా?
5 కాదు 6 ఉంది, 5.5 6 కొంచెం తక్కువ ఉన్నది.
6
ఇది ఇందులో కలపాలి, 2 ఇంచెస్ ఇందులో కలపాలి. ఎక్కువ ఉంది కదా.
5.
ఇలాగా కలిపేసి ఓకే, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో వెనక భాగము, ముందు భాగము, హ్యాండ్స్ నేను చెప్పే ట్రిక్స్ ఫాలో అయితే టేపు తోటి ఇలాగా 30 సైజు 15 ఇంచెస్ హైట్ ఉన్న బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఒక 2 పాయింట్స్ తోటి మన బ్లౌజ్ కుదురుతుంది అని మీకు ఎలా కట్ చేసుకోవాలో చెప్పాను నేను, అది ఫాలో కండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.
అది
అంతేనా?
అది మీటర్ ఆ బ్లౌజ్ పీస్ తక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది.
అది తక్కువ తీసుకున్న బ్లౌజ్ పీస్ నువ్వు అట్లా కట్ చేయకు జర స్ట్రేట్గా.
అక్కడ తీయ.
80 కూడా తీసుకోలేదు, పెద్ద పన్న కదా అని. పిల్లలు బాగా పొడుగు ఉంటుంది.
అది
శారీ మీదకా?
అది మీటర్ మీద తక్కువేనా అంటే నేను అదే అనుకున్నా 80 మీటర్.
తక్కువ తీసుకున్నా, ఈ మీటరు లైనింగ్ తీసుకున్నా కదా, తక్కువ తీసుకున్నా. ఇది క్రాస్ పట్టీలు రావాలి, దగ్గర దగ్గర కట్ చేసి.
మామూలు బ్లౌజేనా?
మామూలు బ్లౌజే కానీ అది సిల్వర్ కదా, మ్యాచింగ్ కదా, రెడ్ కలర్కు సిల్వర్ వచ్చింది, ఇది సిల్వర్ బ్లౌజ్ లాగా. క్లాత్ ఎలా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలో చూడండి అని చెప్పి.
సగం కటింగ్ అయిపోయినాక అంటే.
వెళ్తున్నాయి అన్నీ.
అన్నీ వెళ్తున్నాయి. నువ్వు పొడుగుందని భయం నాకు.
వెళ్తున్నాయి.
తీసి పోతలేవు కొడతలు.
అవి చిన్నగా ఉంటుందా?
నువ్వు
చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకుంటా వేసుకోవాలి.
సన్న పొడుగు ఉంటాయి, సన్న నాలుగు పొడుగు ఉంటాయి.
అన్ని సరిపోయిందా కటింగ్?
ఇలా క్రాస్ పట్టి కోసం చూసుకొని ఇలా వేస్తున్నాను.
అంటే ఆల్రెడీ హ్యాండ్స్ తీసేసిర్రు, మళ్ళీ హ్యాండ్స్ ఎందుకు వేసిర్రు?
లేదు నాన్న, ఒక హ్యాండ్ తీసిన, ఒక హ్యాండ్.
అదొకటే హ్యాండ్ తీసింది.
ఆహా.